అందరికీ నమస్కారం. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారాగా కవర్ అవుతున్నటువంటి వ్యాధులన్నింటినీ కూడా వివిధ హాస్పిటల్లో వైద్యం చేయడం జరుగుతుంది. ఎన్టీఆర్ వైద్య సేవలో కవర్ కానటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి హాస్పిటల్లో కనుక వైద్యం చేయించుకుని సంబంధిత వైద్యం చేయించుకున్నటువంటి బిల్లులు కనుక ఎన్డీఏ కూటమి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరికున్నా సరే, ఈవెన్ ప్రజలతో సహా ఎవరైతే వాటర్స్ ఉన్నారో వాళ్ళు ఎవరు వచ్చినా కానీ ఇవాళ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా పదహారు పదిహేడు నెలల నుంచి కూడా నిరంతరం వారానికి ఒక్కసారి చెక్కులు తీసుకొచ్చి లక్షలాది రూపాయలు ఇవాళ మొత్తం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటుగా ఈ వారంలో ఒక మండలానికి వచ్చేసరికి వాళ్ళు మనం చూసుకుంటే దాదాపుగా ఐదు లక్షల ముప్పై వేల రూపాయల వరకు కూడా ఈరోజు కొవ్వూరు రూరల్ మండలానికి చెక్కులు పంచిపెట్టడం జరిగింది. వాటితో పాటు ఎవరైతే తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ తీసుకున్నటువంటి వాళ్ళు ప్రమాదవశాత్తు కనుక ఎవరైనా చనిపోయినట్లయితే కనుక మెంబర్షిప్ ఉన్నటువంటి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ చాగల్లు మండలం దారవరం గ్రామానికి సంబంధించినటువంటి మార్కొండపాడు గ్రామానికి సంబంధించినటువంటి ఉప్పులూరి శివలీల అనేటువంటి ఆవిడ ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. దాని నిమిత్తం ఇవాళ వారి కుటుంబ సభ్యులకి ఐదు లక్షల రూపాయలు ఈ రోజున వారికి అకౌంట్లో జమ చేయడం జరిగి వారికి పత్రాన్ని కూడా ఈరోజు వారికి అందజేయడం జరుగుతుంది. ఈ విధంగా మెంబర్షిప్ ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా వారిని ఆదుకునేటువంటి విధంగా కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తూ ఉన్నది. వైద్యం చేయించుకున్నటువంటి వాళ్ళు బిల్లులు ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకు కూడా బిల్లులు కొంత చెల్లించి వాళ్ళకు కూడా ఇవాళ అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నాం. ఇవాళ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒక్కొక్కటి ఇవాళ జిఎస్టీ కూడా ఇవాళ అధిక జిఎస్టీ ఉన్నటువంటి మూలంగా మధ్య పేద తరగతి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పిన ఆలోచనతోటి గౌరవ ప్రధానమంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, లోకేష్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి ఈ రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా ఒక మంచి ఆలోచన చేసి ఇవాళ జిఎస్టీ కూడా తగ్గించి పేద మధ్య తరగతి ప్రజలందరికీ కూడా ఇవాళ ఎంతో ఊరటనిచ్చిన పరిస్థితి కూడా ఇవాళ చేసాం. ఈ విధంగా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటూ వెళుతూ ఈ రాష్ట్రంలో ఎదుర్కొన్న ప్రజల యొక్క సమస్యల మీద కానీ అభివృద్ధి సంక్షేమ విషయంలో కానీ ముందుకు వెళ్తా ఉన్నాం. ఇవాళ మనం చూస్తా ఉన్నాం, ఈ రాష్ట్రానికి అనేక పెట్టుబడులు తీసుకొచ్చి పరిశ్రమలు తీసుకొచ్చి స్థాపించాలని చెప్పిన ఆలోచనతోటి ఒక పక్క గౌరవ ముఖ్యమంత్రి గారు, ఒక పక్క నారా లోకేష్ బాబు గారు ఇలా దేశ విదేశాలన్నీ తిరుగుతూ ఇవాళ మన రాష్ట్రానికి అధిక పారిశ్రామికంగా డెవలప్ చేసినట్టయితే ఉద్యోగ కల్పన వస్తుంది, రాష్ట్రానికి ఆదాయం వస్తుందనే ఆలోచనతోటి ఇవాళ దేశ విదేశాలన్నీ కూడా తిరుగుతూ ఇవాళ కూడగట్టే ప్రయత్నం ఇవాళ పరిశ్రమలు తీసుకొచ్చేటువంటి కూడగట్టే ప్రయత్నం ఇవాళ చేస్తూ ఉన్నట్టు పరిస్థితి ఉంది. దీనిని తట్టుకోలేక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చుని ఏదో పేపర్ ప్రకటన చేస్తున్న పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఇటు గూగుల్ తీసుకొస్తే విశాఖపట్నానికి దాని మీద కామెంట్లు, ఒక పక్కన మద్యం మీద వీళ్ళు గతంలో చేసినటువంటి వాటి మీద అన్నింటి మీద ఎంక్వైరీ చేస్తూ జరిగినటువంటి జే బ్రాండ్స్ ఏదే జగన్మోహన్ రెడ్డి బ్రాండ్స్ అన్నింటి మీద కూడా ఎంక్వైరీ చేసి దాని మీద చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తూ ఉంటుంటే ఇవాళ ఎన్డీఏ కూటమిలో కూడా వీళ్ళు ఏదో ఆరోపణలు చేస్తూ ఇవాళ ఏమీ చేసేది లేక మాట్లాడేది లేక ఇళ్లలో కూర్చొని ఏదో ఒకటి కామెంట్ చేయాలి కాబట్టి ఇవాళ కామెంట్ చేస్తున్న పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఒక్కసారి చేసే గత్యంతరం లేక గూగుల్ అనేటువంటి దాన్ని వాళ్ళు తీసుకురావడం వల్ల రాష్ట్రానికి ఎంతో మేలు జరగడం, ఉద్యోగ కల్పనే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న యువతకందరికీ కూడా ఉపయోగపడటమే కాకుండా రాష్ట్రానికి అధిక ఆదాయం వచ్చే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి దానిని తన ప్రభుత్వంలో కానీ తన కానీ చేతకాక చేయలేక చేస్తున్న వాటి మీద విమర్శలు చేస్తూ వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు గతంలో ఏ విధంగా అయితే తీర్పునిచ్చారో రాబోయేటువంటి రోజులు కూడా అంతకంటే తగిన మూల్యం ఇస్తారు. మీరు చేసేదేమి లేక చేస్తున్నటువంటి వాళ్ళ మీద ఏదో ఒక అభాండాలు వేసి ఏదో ఎన్డీఏ కూటమిని మీరు అల్లరి చేద్దారని చూస్తూ ఉన్నారు. అది మీ వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని కూడా హెచ్చరిస్తూ ఖచ్చితంగా ఇవాళ ఎన్డీఏ కూటమికి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నట్టు పరిస్థితి ఉంది. ఇచ్చినటువంటి హామీలతో పాటు ఇవ్వనటువంటి హామీలు కూడా అమలు చేసుకుంటూ వెళ్తూ ఇటు ఉద్యోగస్తులు కానీ ఇవాళ డిఎస్సి తీసుకోవడం ముందడుగులో ఉన్నాం. ఐదు సంవత్సరాల కాలంలో నువ్వేమీ చేయలేకపోయావు. ఇటు ఉద్యోగస్తుల విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ ఈ రోజున పత్రికల్లో కూడా చూసాం, భారతదేశంలోనే అత్యధికంగా మహిళలకి రుణాలు ఇచ్చినటువంటి రాష్ట్రం ఇవాళ ఆంధ్రప్రదేశ్ అని చెప్పని కూడా ఇవాళ పేపర్లో కూడా పత్రికలు చూసిన పరిస్థితి కూడా ఉందని చెప్పని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల ప్రజలందరినీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఈ రాష్ట్రాన్ని సర్వ అభివృద్ధి చేస్తూ ముందుకెళ్లే జయంగా ఎన్డీఏ కూటమి వెళ్తుందని చెప్పిన సంగతి జగన్మోహన్ రెడ్డి మర్చిపోవద్దు. నీ మీద ఉన్నటువంటి బురదని ఎదుటి వాళ్ళ మీద జలాలాగా చూస్తే కనుక తిరిగి మళ్ళీ అది నీకే ఎఫెక్ట్ వస్తుంది. రాబోయేటువంటి రోజుల్లో ఇంతకంటే ఎక్కువ ప్రమాదం జరగబోతుంది నీకు. రాబోయేటువంటి ఎన్నికల్లో ఇంతకంటే పదకొండు సీట్లు కూడా రావు జగన్మోహన్ రెడ్డి, ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాలని చెప్పని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.